కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
నమస్తే, welcome to Aadhan. నేను కిషోర్ కుమార్. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఒకటే అంశం, ఒకటే చర్చ, liquor scam, Mithun Reddy arrest విచారణ. దీంతోనే రోజు మొత్తం గడిచిపోయినటువంటి పరిస్థితి. సమయం ఇప్పుడు 6 అవుతోంది. అంటే ఈ వీడియో రికార్డ్ అయ్యే టైంకి సమయం ఇప్పుడు 6 గంటలు సాయంత్రం. ఇంతవరకు breaking news అయితే ఏమీ లేదు, అరెస్ట్ వార్త అయితే ఇంతవరకు ఏమీ రాలేదు. ఇంకా విచారణ సాగుతూనే ఉంది, ప్రశ్నలు అడుగుతూనే ఉన్నారు. కొన్నిటికి సమాధానాలు వస్తున్నాయంటే కొన్నిటికి మౌనమైన భాష ఓ మోగ మనసా అన్నట్టుగా వ్యవహారం నడుస్తూ ఉందట. అరెస్ట్ అవుతాడా లేదా, ఈ వీడియో రికార్డ్ అయ్యే సమయానికైతే అరెస్ట్ లేదు కాబట్టి మరి పబ్లిష్ అయ్యే టయానికైనా అరెస్ట్ అవుతాడా లేదా అనేటటువంటి సందేహాలు కాసేపు పక్కన పెట్టి కొన్ని టెక్నికల్ అంశాలు, ఆసక్తి గొలిపే అంశాలు, అసలు Midhun Reddy ఈ పరిస్థితికి రావడానికి కారణాలేంటి, ఇతని అరెస్ట్ గురించి లేదంటే ఇతని వ్యవహారం గురించి ఇంతగా మనం చెప్పుకోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది, ఏ అంశంలో దొరికిపోయాడు, ఎక్కడ పూర్తిగా లాక్ అయిపోయాడు అనేది నేను క్లుప్తంగా చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ఎక్కడా స్కిప్ చేయకుండా ఆశాంతం చూడండి. చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అంతకన్నా ముందు Midhun Reddy అరెస్ట్ ఈ కేసును మలుపు తిప్పుతుందా లేదా, తిప్పే అవకాశం ఉందా లేదా అనేది ఫస్ట్ నాకు మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో తెలపండి. ఆప్షన్ ఏ ఖచ్చితంగా మలుపు తిప్పొచ్చు, ఆప్షన్ బి అసలు అవకాశమే లేదు. ఈ రెండిట్లో మీ అభిప్రాయం ఏదన్నా సరే చెప్పండి. ఇక కాసేపు అరెస్ట్ గిరెస్ట్ పక్కన పెట్టేసి అసలు Midhun Reddy ఎలా దొరికాడు, ఎక్కడ దొరికాడు, ఎందుకు దొరికాడు, దానికి గల కారణాలేంటి, వాటి పూర్వాపరాలేంటో టెక్నికల్ పాయింట్స్తో సహా చెప్పేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాం. నేను చెప్పేవి నా సొంతవి కాదు. సిట్, అదేవిధంగా హైకోర్టులో జడ్జిలు తీర్పిచ్చేటప్పుడు బెయిల్స్ నిరాకరణ సందర్భంగా వాదనలు జరిగేటప్పుడు తీర్పిచ్చేటప్పుడు వచ్చినటువంటి అంశాలనే నేను క్రోడీకరించి చెప్తున్నాను తప్ప మరొకటైతే కాదు. సో ఇక్కడ మనం ప్రధానంగా మాట్లాడుకోవాల్సింది Midhun Reddy అంశంలో ఏ పాయింట్లు అతన్ని పట్టించాయి, ఎక్కడ దొరికిపోయాడు అనేది ఒక్కసారి మనం మాట్లాడుకుంటే ఇదిగో ఈ 3 పాయింట్లు ఉన్నాయట. 3 పాయింట్లు ఒక్కసారి మీరు చూడండి. Number 1 point, PLR projects private limited అనేటటువంటి సంస్థ. నెంబర్ 2 శివశక్తి డైరీ అనేటటువంటి సంస్థ. నంబర్ 3 అనుమానాస్పద లావాదేవీలు అనేటటువంటి అంశం. ఈ మూడిటి దగ్గర Midhun Reddy పాత్ర ప్రమేయం లిక్కర్ స్కామ్లో ఉంది అని చెప్పేసి రుజువయ్యి పోని ప్రాథమిక సాక్ష్యాధారాలు దొరికి ఆయన ఈరోజు విచారణకు రావటం వరకు పరిస్థితి వచ్చింది.
ఏంటివి అంటే ఒక్కసారి మనం చూసినట్టయితే, నేను ఇంతకు ముందు చెప్పాను కదా, PLR projects private limited and Shivashakti dairy, ఈ రెండింటికి సంబంధించినటువంటి అంశంలో అనుమానాస్పద లావాదేవీలు కనిపించాయట. PLR projects private limited, Shivashakti డైరీల్లో కొన్ని అనుమానాస్పద డబ్బు లావాదేవీలు ఉన్నాయి. సస్పీషియస్ ట్రాన్సాక్షన్స్ అంటారు ఇంగ్లీష్లో. అలా అనుమానాస్పద లావాదేవీలు, గుర్తు తెలియని లావాదేవీలు, సంథింగ్ ఎలాగైనా మనం మాట్లాడుకోవచ్చు. అవి జరిగాయట. అక్కడ midhun reddy దొరికిపోయినట్టుగా అయితే తెలుస్తోంది. ఎందుకంటారా, ఈ PLR private projects private limited, అదేవిధంగా శివశక్తి డైరీ ఎవరిదో కాదు, midhun reddy కుటుంబ సంస్థలు ఇవి. ఎస్, గతంలో కానీ తాజాగా కానీ ఈ పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్ అదేవిధంగా శివశక్తి డైరీలు వీళ్ల కుటుంబం ఆధ్వర్యంలోనే ఉన్నాయి. దాని డైరెక్టర్లుగా వాళ్ళు కుటుంబ సభ్యులే ఉన్నారు. వాళ్ళ కుటుంబ సభ్యుల పేరు మీద అవి రిజిస్టర్ అయి ఉన్నాయి. వ్యాపార లావాదేవీలు జరిపేది మాత్రం వాళ్ళ కుటుంబ సభ్యులే. తండ్రి, భార్య, తల్లి వీళ్ల పేర్ల మీదే ఉన్నాయి. వీళ్ళే డైరెక్టర్లుగా ఉన్నారు. వీళ్ళే ఈ వ్యవహారాలు నడుపుతున్నారు. వ్యాపారాలు మొత్తం వీళ్ళే చేస్తున్నారు. సో ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్కి సంబంధించి, అదేవిధంగా ఏపీ బేవరేజెస్ కార్పొరేషన్కి సంబంధించి కొన్ని ట్రాన్సాక్షన్స్ జరిగినప్పుడు అనుమానాస్పదంగా లేదంటే గుర్తు తెలియనటువంటి లావాదేవీలు కొన్ని midhun reddy కుటుంబ సంస్థలైనటువంటి పిఎల్ఆర్ ప్రైవేట్ లిమిటెడ్, శివశక్తి డైరీలకు వాటి నుంచి డబ్బు వచ్చిందట. సో ఇక్కడతోటి క్లియర్. ఎస్, ఇప్పటి వరకు midhun reddy స్వాతిముత్యం, ఆణిముత్యం అసలేం తెలియదు. లిక్కర్ స్కామ్కి ఎంపీకి సంబంధం ఏంటి, ఎంపీకి లిక్కర్ పాలసీకి సంబంధం ఏంటి, ఎక్కడో కిందనటువంటి మంత్రులు, అధికారులు, ఆ శాఖ కార్యదర్శులు, ఆ మద్యంకు సంబంధించినటువంటి మిగతా నిపుణులు, వీళ్ళందరూ కలిసి కూర్చొని రాసుకునేటటువంటి లిక్కర్ పాలసీకి ఎక్కడో రాజంపేట ఎంపీగా పార్లమెంట్లో మాట్లాడే ఢిల్లీలో ఉండేటటువంటి నాకు సంబంధం ఏంటి, నేనేమన్నా రాస్తానా, నేనేమన్నా తయారు చేస్తానని చెప్పేసి ఇప్పటి వరకు అడ్డగోలుగా వాదించినటువంటి midhun reddy మరి లిక్కర్కు సంబంధించి బేవరేజెస్ కార్పొరేషన్కు సంబంధించినటువంటి కొన్ని అనుమానాస్పద లావాదేవీలు నీ కంపెనీలకు ఎందుకు వచ్చాయి? ఇప్పటి వరకు పిఎల్ఆర్ఏ అనుకుంటున్నారు. పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్ ప్రైవేట్ లిమిటెడ్కి అన్ని కోట్లు వచ్చాయి, ఇన్ని కోట్లు వచ్చాయి, ఇన్ని కోట్లు వచ్చాయి, అన్ని కోట్లు వచ్చాయి అనుకుంటున్నారు. దాంతోపాటు శివశక్తి డైరీ కూడా వచ్చాయట. శివశక్తి డైరీ పిఎల్ఆర్కి అనుమానాస్పదంగా పెద్ద ఎత్తున దాదాపు ఈయనే ఆఖరికి ఎన్నికల అఫిడవిట్లో కూడా చెప్పారంటున్నారు. ఆ అంశానికి కూడా వద్దాం. సో 2024 ఎన్నికల అఫిడవిట్లో కూడా లావాదేవీల అంశం గురించి ప్రస్తావన చేశాడట midhun reddy.
దాదాపు 47 కోట్ల రూపాయలకు సంబంధించినటువంటి ఈ యొక్క లావాదేవీలను ఎన్నికల అఫిడవిట్లో కూడా మెన్షన్ చేశారట. అది కూడా ఎక్కడో పూర్వం పాత రోజుల్లో కూడా కాదు, మొన్న 2024 ఎన్నికల అఫిడవిట్లో. సో స్కామ్ జరిగింది ఎప్పుడు? 19 నుంచి 24 మధ్య. ఈయన మెన్షన్ చేసినప్పుడు 24 ఎన్నికల అఫిడవిట్లో. తేలిపోట్లా? ఎస్. ఎక్కడో ఢిల్లీలో ఉండేటటువంటి ఎంపీకి ఆంధ్రప్రదేశ్ లెక్కరికి సంబంధం లేదనుకుందాం. ఎక్కడో రాజంపేట ఎంపీకి ఆంధ్రప్రదేశ్లో అధికారులు మంత్రులు కూర్చుని నిర్వహించేటటువంటి ఈ ప్రభుత్వ సారాయి దుకాణాలకి సంబంధం లేదనుకుందాం. కానీ ఈ మద్యానికి సంబంధించినటువంటి ఏపీ బెవరేజ్ కార్పొరేషన్కి సంబంధించినటువంటి కొన్ని లావాదేవీలు నీ కంపెనీలకు ఎందుకు వచ్చాయి? ఒకటి కాదు, రెండు కంపెనీలు. ఆ రెండు కంపెనీలు కూడా నీ కుటుంబానికి సంబంధించినవి, వాళ్ళ యాజమాన్యంలో ఉన్నవి, వాళ్ళు డైరెక్టర్లుగా ఉన్నవి, వాళ్ళు నడిపించేవి, వాళ్ళు వ్యాపారం చేసేటటువంటి కంపెనీలకు ఎందుకు వచ్చాయి అనేటటువంటి అంశాన్ని SIT అధికారులు తవ్వితీశారు. Point number 1. Point number 2, ఇందుట్లో మరి తెలిసి చేశాడో తెలియక చేశాడో లేదంటే ఆ లెక్కలు మ్యానిపులేట్ చేసేటువంటి సందర్భంలో కన్ఫ్యూజ్ అయి చేశారో తెలియదు, కానీ కొన్ని లావాదేవీల గురించి ఎన్నికల అఫిడవిట్లోనే 2024 ఎన్నికల అఫిడవిట్లోనే Midhun Reddy మెన్షన్ చేశాడట. దొరికిపోలా, అఫిడవిట్ పక్కన పెట్టుకున్నారు. అదేవిధంగా ఆ లావాదేవీలకు సంబంధించినటువంటి మనీ ట్రయల్, ఇదంతా మనీ ట్రయల్ అంటారు. ఒక కుంభకోణం జరిగింది అన్నప్పుడు అది లంచాలు తీసుకున్నారా, దోచుకున్నారా, whatever it may be, ఏదైనా కానివ్వండి, ఏ రకంగా జరిగింది అనేది ఒక పక్క, దాని ద్వారా వీళ్ళకి డబ్బులు ఎలా వెళ్ళాయనేది మరో పక్క. ఆ మనీ ట్రయల్ ఉంటూ చూశారు, ఆ మనీ ట్రయల్ గనక పక్కాగా సాక్ష్యాలు ఆధారాలతో గనక తెలిసినట్టయితే, దానికి సంబంధించినటువంటి వివరాలు సాక్ష్యాలు దొరికినట్టయితే ఇక కేసులో వాళ్ళు పేకల్లోతులు ఇరుక్కున్నట్టే లెక్క. సో ఆంధ్రప్రదేశ్లో మద్యం స్కామ్ జరిగిందని అందరూ నమ్ముతున్నటువంటి సత్యం. దానికి సంబంధించినటువంటి వ్యవహారంలో Midhun Reddy మాస్టర్ మైండ్గా ఉన్నాడనేది ప్రస్తుతానికి ఉన్నటువంటి ఆరోపణ. ఈ నేపథ్యంలోనే ఆ అనుమానాస్పద లావాదేవీలు, మద్యానికి సంబంధించినటువంటి లావాదేవీలు ఏ రకంగా దొంగ డబ్బును తరలిస్తున్నారో, ఏ రకంగా అనుమానాస్పదంగా కొన్ని ట్రాన్సాక్షన్స్ చేస్తున్నారో అవి డైరెక్ట్గా ఇతని కంపెనీల్లోకి రావటం. ఇక్కడ Midhun Reddy దొరికిపోయాడు. ఇతని కంపెనీలోకి వస్తే వచ్చాయి, వీటిని పట్టుకొని మరి తెలిసి చేశాడో తెలియక చేశాడో కొన్ని వివరాలని ఏకంగా అఫిడవిట్లో పెట్టుకున్నాడు. పూర్తిగా దొరికిపోయాడు, పేక లోతులో కూరుకుపోయాడు. కాబట్టే మళ్ళీ చెప్తున్నా, కాబట్టే మిగతా ఎవ్వరూ చేయనటువంటి ప్రయత్నం Midhun Reddy చేశాడు. రాజశేఖర రెడ్డి కానీ, ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్ప బాలాజీ వీళ్ళంతా పారిపోయే ప్రయత్నం చేశారు తప్ప ఎవరు ఈ స్థాయిలో కింద కోర్టు నుంచి పై కోర్టు వరకు, పై కోర్టు నుంచి కింద కోర్టు వరకు ఇన్ని జంపింగ్ జపాంకులు చేసుకుంటూ ఇన్నిసార్లు వెళ్ళి ముందస్తు బెయిల్ కోసం ప్రయత్నాలు చేయాలి.
కేవలం Midhun Reddy మాత్రమే కింద కోర్టు వెళ్ళాడు, హైకోర్టుకి వెళ్ళాడు, ఆ తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళాడు, మళ్ళీ సుప్రీంకోర్టు డైరెక్షన్లో హైకోర్టుకు వచ్చాడు, మళ్ళీ హైకోర్టు బెయిల్ రిజెక్ట్ చేసిన తర్వాత మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళాడు. సుప్రీంకోర్టు కూడా ఫైనల్గా, అన్నిటికన్నా ఫైనల్గా మేము నీకు ముందస్తు బెయిల్ ఇవ్వలేము అని చెప్పేసి క్లియర్గా మెన్షన్ చేసినటువంటి నేపథ్యంలోనే బాబు మా వాళ్ళు లొంగిపోవడానికి కనీసం వారమన్నా టైం ఇవ్వండి అని చెప్పేసి లాయర్లు కాళ్ళ వెళ్ళబడ్డా కానీ మేము దీని గురించి అసలు కామెంటే చెయ్యం, దీని గురించి మేము ఎలాంటి డైరెక్షన్స్ ఇవ్వమని చెప్పేసి సుప్రీంకోర్టు కుండబద్దలు కొట్టిన తర్వాత విధిలేని పరిస్థితుల్లో ఢిల్లీ నుంచి సిట్ కార్యాలయానికి వచ్చాడు. వచ్చి సిట్ కార్యాలయంలో అధికారులతో విచారణకు సహకరించాడు. ఈ సహకారం కూడా ఎంతవరకు ఉందనేది అనుమానాస్పదమే. మాస్టర్ మైండ్ మీరే అట కదా, అనేక డిస్టిలరీస్ని మీరు సొంతం చేసుకున్నారట కదా, బెదిరించి లాక్కున్నారట కదా, అదేవిధంగా ఈ రూపకల్పన మీరే చేశారట కదా, ముఖ్యంగా ఈ వ్యవస్థన్నింటినీ రూపకల్పన చేసిన తర్వాత ముడుపులన్నీ కూడా మీరే వాళ్ళతో మాట్లాడి వసూలు చేశారట కదా. ఇన్ని అంశాలను one by one, one by one, one by one, one by one అడుగుతుంటే చాలా ప్రశ్నలకు మౌనమే నీ భాష ఓ మోగ మనస అన్నట్టుగా నాకు తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా అనేటటువంటి తీరులో కొన్నిటికి పొడి పొడిగా సమాధానం చెప్పడం, కొన్నిటికి నోరు మూసుకొని కూర్చోవటం మాత్రం Midhun Reddy వంతైందట. ఇదంతా చూసిన తర్వాత అరెస్టు తప్పదు అనేటటువంటి భావన అయితే అందరిలోనూ వ్యక్తమైపోయింది. అయితే ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే, ఇప్పటికే Midhun Reddy ఈ రకంగా అఫిడవిట్తో సహా, ట్రాన్సాక్షన్స్తో సహా, సొంత కంపెనీల్లోకి డబ్బు మళ్లించడం సహా అన్ని అంశాల్లో ఆధారాలతో సహా దొరికిపోయినటువంటి నేపథ్యంలో ఇప్పుడు కొత్త ట్విస్ట్ ఎదురు కాబోతోంది. అదేంటో తెలుసా? ఇప్పుడు Midhun Reddy విచారణ అయితే నెక్స్ట్ ఆ తర్వాత మరికొద్ది రోజుల్లోనే నారాయణ స్వామి విచారణ. డిప్యూటీ ముఖ్యమంత్రి, అప్పటి మద్యానికి సంబంధించి ఎక్సైజ్ శాఖ మంత్రి నారాయణ స్వామిని విచారణకు పిలిపిస్తున్నారట. అంతకన్నా ట్విస్ట్ ఏంటంటే ఆ తర్వాత విజయసాయిరెడ్డి కూడా విచారణకు హాజరు కాబోతున్నాడు. యాక్చువల్లీ Midhun Reddy కన్నా ముందే విజయసాయిరెడ్డి విచారణకు హాజరు కావాలి. ఈయన Midhun Reddy A4గా ఉంటే విజయసాయిరెడ్డి A5గా ఉన్నాడు. అంటే ఇద్దరు పక్క పక్కనే, ముందు Midhun Reddy తర్వాత సాయిరెడ్డి ఉన్నాడు. సో ఫస్ట్ నోటీస్ ఇచ్చింది విజయసాయిరెడ్డికి, బాబు మీరు రండి విచారణ కంటే, లేదా నాకు వేరే పనులున్నాయి, కొంచెం టైం ఇవ్వండి నేను వస్తానని చెప్పేసి విజయసాయిరెడ్డి రాకుండా డుమ్మా కొట్టాడు, ఏదో లెటర్ రాసి. ఈ లోపలనే Midhun Reddy ఇక్కడ కింద హైకోర్టులో బెయిల్ రిజెక్ట్ కావటం, ఆ తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళటం, అక్కడ కూడా రిజెక్ట్ కావటం, ఈ నేపథ్యంలోనే అరెస్టు నుంచి తప్పించుకోవాలని చేసినటువంటి అన్ని ప్రయత్నాలు ఫెయిల్ అవడంతో ఇక తప్పనిసరి పరిస్థితిలో వచ్చాడు.
లేకపోతే ఆల్రెడీ సాయిరెడ్డి ముందు విచారణకు వస్తే ఇంకా ఎన్నో అంశాలు, ఇంకా ఎన్నో ఒళ్ళు గగ్గురు పుడిచే నిజాలు బయటపడ్డా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. సో ఇక్కడ Midhun Reddy, సాయిరెడ్డి వీళ్ళిద్దరి విచారణ చాలా కీలకం. మధ్యలో నారాయణ స్వామి వచ్చినా కానీ ఇతను చెప్పగలిగేది ఏమీ లేదు. కాకపోతే ఇతని స్టేట్మెంట్ కూడా చాలా ముఖ్యమే. ఎందుకంటారా, ఉన్నటువంటి మంత్రులందరూ డమ్మీలే, అసలు వాళ్ళ పాత్ర ప్రమేయం ఏమి ఉండదు. ఏదైనా అర్ధరాత్రులు అపరాత్రులు తీసుకొచ్చి ఇదిగో ఈ ఫైల్ మీద సంతకం పెట్టని చెప్పేసి ఎవరన్నా సెక్రటరీ తీసుకొచ్చి సంతకం పెట్టించుకుని పోవడం తప్ప పెద్దగా అసలు ఆ లెక్కర్ అంశానికి సంబంధించి కానీ, ఆ పాలసీకి సంబంధించి కానీ, ఎక్సైజ్ శాఖకు సంబంధించి కానీ, ఆ నిర్వహణకు సంబంధించి కానీ వీటి గురించి అసలు దేంట్లోనూ మంత్రి ప్రమేయం ఉండదు. జగన్మోహన్ రెడ్డి హయాంలో పాలసీ రూపకల్పన దగ్గర నుంచి, దాన్ని అమలుపరచడం దగ్గర నుంచి, ఆఖరికి స్కామ్కి మాస్టర్ ప్లాన్ దగ్గర నుంచి ప్రతి ఒక్క అంశంలో దేంట్లోనూ వాళ్ళ పాత్ర ప్రమేయం ఉండదు. అలాగే నారాయణ స్వామి పాత్ర ప్రమేయం కూడా ఉండదు. బాబు నా పాత్ర ప్రమేయం ఏమీ లేదు, అసలు ఇవన్నీ ఎక్కడ తయారు చేశారో నాకు తెలియదు, ఇవన్నీ ఎలా రూపకల్పన చేశారో నాకు తెలియదు, ఏదో ఫైల్ తీసుకొస్తే సంతకాలు పెట్టానని చెప్పేసి కనుక నారాయణ స్వామి చెప్పాడు అంటే ఇక అది మరింత గగ్గోలయ్యేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే ఇప్పటి వరకు ఆ శాఖ మంత్రిని పిలవలేదు అనేటటువంటి విమర్శలకు కూడా చెక్ పెడుతూ ఆయనకు కూడా నోటీసులు ఇచ్చారు. ఒకవేళ నారాయణ స్వామి గనక హాజరయ్యి నాకేం సంబంధం లేదు, అసలు నాకేం తెలియదు, నేనేదో ఫైల్ మీద సంతకం పెట్టాను తప్ప అసలు నేను ఏమీ చేయలేదు అన్నాడంటే ఇక మరో నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది వ్యవహారం అదంతా. కానీ నెక్స్ట్ సాయిరెడ్డి విచారణకు హాజరైతే ఏం చెప్తాడు? ఎందుకంటే అసలు ఈ కేసు ఈ స్థాయిలో రావటానికి, ఈ స్థాయిలో ఇంతమంది అరెస్టు కావటానికి, ఇన్ని నిజాలు బయటకు రావటానికి, ఇంత కుంభకోణం వెలికి తీయటానికి ముఖ్యమైనటువంటి వ్యక్తి, కారకుడు విజయసాయిరెడ్డి 100కు 100% నిజమిది. కాకినాడ సీపోర్ట్ అంశంలో ఎప్పుడైతే విచారణకు పిలిచారో అప్పుడే ఆంధ్రప్రదేశ్లో లిక్కర్ స్కామ్ జరిగిందని, ఆ స్కామ్ జరగటానికి కారణం కసిరెడ్డి రాజని, ఆ స్కామ్కి కర్తా కర్మాక్రియ కసిరెడ్డి రాజే అని చెప్పేసి ఏ రోజైతే మొట్టమొదటిసారిగా మీడియా సమక్షంలో ఈ వివరాలు వెల్లడించడం మొదలుపెట్టాడో అప్పటి నుంచే సిట్ దీని మీద దూకుడు పెంచింది, అన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేసింది. ఈ కేసు అప్పటి వరకు నత్తనడకన సాగుతుంది, కాస్త బుల్లెట్ రైలు వేగంతో వెళ్ళటానికైతే కారణమైంది. మరి అలాంటి సాయిరెడ్డే మరి ఇప్పటి వరకు మిథున్ వరకు వచ్చారు. నెక్స్ట్ తన స్టేట్మెంట్ తోటి బిగ్ బాస్ వరకు వెళ్ళారంటే కథ కంచికి వెళ్ళిపోయినట్టే లెక్క. సో బిగ్ బాస్ వరకు వెళ్ళటానికి ఈరోజు మిథున్, రేపు సాయిరెడ్డి ఇద్దరూ కారణం కావచ్చు, అయ్యే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తోంది. అదే జరిగితే ఇక చెప్పక్కర్లా, సంచలనాలకు, సంచలన అంశాలకు ఆంధ్రప్రదేశ్ కేంద్ర బిందువు కాబోతోంది. రాసి పెట్టుకోవచ్చు, నోట్ చేసి పెట్టుకోవచ్చు. మరి ఈ నేపథ్యంలో ఇంత క్లియర్గా ఇన్ని అంశాలు తెలుస్తున్నటువంటి నేపథ్యంలోనే Midhun Reddy కూడా ఇదిగో ఈ రకంగా రెడ్ హ్యాండెడ్గా ఇలా దొరికిపోయాడు అని చెప్పేసి తెలుస్తున్నటువంటి క్రమంలో మీరేమనుకుంటున్నారు ఈ కేసు గురించి? ఎటువైపు వెళ్ళే అవకాశం ఉందనే అంశాన్ని నా కమెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.